ఓం సర్వేభ్యో నమః. మీ అందరికీ Vedamrutha Tarangini ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. మనం కొంతకాలంగా ఆధ్యాత్మిక విషయాలకి సంబంధించిన తత్వశాస్త్రముల గురించి మనము తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు మనము ఆ తత్వశాస్త్రంలోని సాంకేతిక పదజాలంలోని మరికొన్ని పదాలని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు ఈరోజు క్లాస్ లోపట సత్యము అంటే ఏమిటో మనము తెలుసుకుందాం. సత్యము, అసత్యము అనే ఈ రెండు పదాలు మన దైనందిక జీవితంలో చాలాసార్లు మనకి ఎదురవుతూ ఉంటాయి. వాటిని మనము ఎలా అన్వయించుకుంటాము అనే దాన్ని బట్టి మన జీవితం యొక్క సాఫల్యము ఆధారపడి ఉంటుంది. సత్యము అంటే సంస్కృతంలో దాని గురించి నిర్వచనం ఏమని చెప్తారు అంటే సస్సుతాయతే తత్ సత్యం. అంటే ఈ కనిపిస్తున్న ఈ సృష్టిలోని వస్తువులు ఉన్నాయి కదా, ఆ వస్తువుల్లో వ్యాపకమైన గుణాలనే సత్యము అని చెప్పి అని అంటారు. అంటే ప్రతి వస్తువుకి ఒక గుణం అంటూ ఉంటుంది. ఆ గుణాన్ని సరిగ్గా ఉన్నదున్నట్టుగా తెలుసుకోవడం సత్యం. నిరుక్తం లోపట సత్యం కస్మాత్ అంటే దేని నుంచి సత్యం అనేది వస్తుంది అనే ప్రశ్న వేసి దానికి సమాధానంగా సస్సుతాయతే సత్ప్రభవం భవతీతి వా అని మూడవ అధ్యాయంలోని పదమూడవ సూత్రం చెప్తుంది. దీని అర్థం ఏంటంటే సత్పురుషుల్లో విస్తరించింది అంటే మంచి వారి లోపట వ్యాపించి ఉన్న గుణాలు మరియు సత్పురుషుల నుంచి ఉద్భవించింది సత్యం. అలా సత్పురుషుల మాటల్లో బయటికి వచ్చేది దాన్నే సత్యము అంటారు అని చెప్పడం జరిగింది. యత్ యథావత్ తత్వ పదార్థం తత్ సత్యం అంటే ఏ వస్తువు ఎట్లుంటుందో అట్లే చెప్పడం. ఉదాహరణకి ఆత్మ అనేది అనాది అనే విషయం ఉంది, అనాది తత్వం అది. అది అనాది తత్వము అని తెలుసుకోకుండా శరీరమే శాశ్వతము అన్నట్టు ప్రవర్తిస్తే అది అసత్యం అవుతుంది, సత్యము కాదు. స ఈ ఆత్మ అనేది జన్మ జన్మలుగా శరీరాల్ని మారుస్తూ జన్మలెత్తుతూ వస్తూ ఉంది. ఇది శాశ్వతమైంది, ఆత్మ అనేది శాశ్వతమైంది, శరీరం అనేది అశాశ్వతమైంది అని తెలుసుకోవడమే సత్యం. అందుకే ఉపనిషత్తుల్లో ఒక శ్లోకం వస్తుంది, నహి సత్యాత్ పరో ధర్మో నానృతాత్ పాతకం పరం నహి సత్యాత్ పరం జ్ఞానం తస్మాత్ సత్యం సమాచరేత్. అంటే సత్యాన్ని మించిన మరొక ధర్మం లేదు. అదేవిధంగా అసత్యాన్ని మించిన పాపము కూడా లేదు. సత్యాన్ని మించిన జ్ఞానం కూడా లేదు. కాబట్టి సత్యాన్ని మనము తప్పక ఆచరించాలి. ఎందుకంటే సత్యమే పరమధర్మం, సత్యమే పరమజ్ఞానం. కాబట్టి సత్యాన్ని ఆచరించాలి. అనృతము అంటే అసత్యాన్ని మనము తప్పనిసరిగా దాన్ని వదిలేయాల్సి ఉంటుంది. ఎందుకంటే అది మహా పాపం చుట్టుకుంటుంది. ఇంకొకటి చాణక్య నీతి లోపట కౌటిల్యుడు ఇలా చెప్తాడు, నాస్తి సత్యవ్రతాం అప్రాప్యం అని. అంటే సత్యవ్రతాన్ని ఎవరైతే ధారణ చేస్తారో, ఎప్పటికీ సత్యాన్ని పలుకుతారో వారికి ఈ ప్రపంచంలో లభించని వస్తువే ఉండదు అని చెప్పడం జరుగుతుంది. అందుకే యజ్ఞం చేసేటప్పుడు ఐదు సత్యవ్రత మంత్రాలతోటి ఆహుతులిచ్చి యజ్ఞం చేస్తూ ఉంటాం. అందులోపట సత్యాన్ని నేను ధరిస్తున్నాను, ఓ అగ్నిదేవుడా, ఓ వాయుదేవుడా, ఓ సూర్యుడా, ఓ చంద్రుడా, మరియు వ్రతాల అన్నింటినీ చేసే ఓ వ్రతపతి పరమేశ్వర అంటూ ఈ ఐదుగురిని సాక్ష్యంగా చెబుతూ నేను సత్యాన్ని వ్రతాన్ని ధారణ చేస్తున్నాను అని ప్రతిజ్ఞ చేయడం ఉంటుంది. తర్వాతి కాలంలో అదే బహుశా సత్యనారాయణ స్వామి వ్రతంగా ఐదు కథలుగా మారిపోయింది. అందులో సత్యం పలకడము, సత్యం మీద నిలబడము, అన్న మాట మీద చెప్పిన మాట మీద నిలబడము, నిలబడకపోవడం వల్ల వచ్చే లాభ నష్టాల గురించి ఆ కథల్లో ఉంటాయి. కాబట్టి చాణక్యుడు చెప్పినట్టుగా నిజంగా ఎవరైతే సత్యాన్ని సత్యవ్రతాన్ని ధరిస్తారో వారికి ఈ ప్రపంచంలో లభించని వస్తువే ఉండదు. వారి కోరికలన్నింటినీ కూడా పరమేశ్వరుడు తప్పకుండా తీరుస్తాడు. అదేవిధంగా యోగ దర్శనంలో ఒక మాట వస్తుంది, సత్యప్రతిష్టాయాం క్రియాఫలాశ్రయత్వం అని చెప్పి ఒక సూత్రం. దీని అర్థం ఏంటంటే సత్యవ్రతము పాటించే వారి యొక్క వాక్కు అమోఘంగా ఉంటుంది. ఆ వాక్కు అనేది ఎట్టి పరిస్థితిలో వ్యర్థం కాదు. ఒకవేళ వాళ్ళు ఏదైనా ఆశీర్వాదం ఇచ్చారనుకోండి, ఆ సత్యవ్రత ధారకులు ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వాదము తప్పక నెరవేరుతుంది. వారి కోపము కూడా వారి వారి కోపానికి గురైతే వారేదన్నా శపిస్తే కూడా అది తప్పక నిజమవుతుంది అని యోగ దర్శనంలో పతంజలి మహర్షి చెప్పడం జరిగింది. అందుకే మనము ఎవరైతే యోగులు, ఋషులు, మునులు ఉన్నారో వారికి సేవలు చేసుకొని వారి యొక్క ప్రసన్నతను పొందేలాగా మనము ప్రయత్నం చేస్తాం. అంటే సత్యాన్ని పలకడం వల్ల అంతటి శక్తులు ఆ వ్యక్తుల లోపట ప్రవేశిస్తాయి. అందుకే మనుస్మృతిలో కూడా మను మహర్షి ఇలా చెప్తాడు. మనుస్మృతి అనేది అండి ఇక్కడ చాలామందికి ఒక అపోహ ఉంది. అది అందులో చాలా సనాతన ధర్మం లోపట ఎన్నో లొసుగులు ఉన్నాయి. ఆ లొసుగులన్నింటికీ కారణం మనుస్మృతి వల్లనే, మనువు మను మహర్షి కారణము అని చెప్పేసి కొంతమంది ఈ మధ్యకాలంలో చాలా గొడవ చేస్తున్నారు. అది తప్పు. నేను చెప్పినట్టుగా, గతంలో చెప్పినట్టుగా రామాయణం లోపట ఎలాగైతే ప్రక్షిప్తాలు చోటు చేసుకున్నాయో, మహాభారతంలో ముఖ్యంగా భగవద్గీతలో కూడా ప్రక్షిప్తాలు ఎలాగైతే చోటు చేసుకున్నాయో, అదేవిధంగా మనుస్మృతిలో కూడా ప్రక్షిప్తాలు చోటు చేసుకున్నాయి. మన దేశము అన్య వి అన్య దేశస్థుల పరిపాలనలో ఉన్నప్పుడు, అంటే విదేశీ దురాక్రమదారులు మన దేశాన్ని వచ్చి మనల్ని బానిసలుగా చేసుకొని మనల్ని పాలిస్తున్న సమయం లోపట మన యొక్క పురాణ పురుషులను యొక్క వ్యక్తిత్వాన్ని కించపరచడం కోసం, మన యొక్క ప్రామాణిక గ్రంథాల యొక్క ఔన్నత్యాన్ని తగ్గించడం కోసం వాటన్నింటి లోపట ప్రక్షిప్త శ్లోకాలను చేర్పించడం జరిగింది. మన పండితుల ద్వారానే వారిని ప్రలోభపెట్టి, బెదిరించి, భయపెట్టి వాటి లోపట ప్రక్షిప్తాలను చేర్చారు. ఇప్పుడు ఏది నిజమైన శ్లోకమో అంటే, ఇప్పుడు మనుస్మృతి లోపట మను మహర్షి రాసిన శ్లోకమేది, నెక్స్ట్ బయట నుంచి చేరిన ప్రక్షిప్తాలేవి అనేటివి తెలుసుకోవడం కష్టంగా ఉంది. అలాంటి ప్రక్షిప్తాల శ్లోకాలని చూసి మను మహర్షి దాన్ని చెప్పాడు అని అనుకొని రాద్ధాంతం చేస్తున్నారు. కానీ విశుద్ధ రామాయణం, విశుద్ధ భారతం, విశుద్ధ మనుస్మృతి ఎవరైతే చదువుతారో అద్భుతంగా చెప్పాడు మను మహర్షి. ఎందుకంటే దాన్ని మించిన ధర్మశాస్త్రం లేదు. అందుకని ఈ మను మను ఈ మనుస్మృతి అనగానే ఎవరు కూడా దీనికి పెద్దగా ఇరిటేట్ కావాల్సిన అవసరం లేదు. చాలా చక్కటి విషయాలు చెప్తాడు మనుస్మృతి. అందులో సత్యం గురించి కూడా చాలా గొప్పగా చెప్పాడు. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యం అప్రియం ప్రియంచ నానృతం బ్రూయాత్ ఏషద్ధర్మ సనాతన ధర్మ. అంటే ఏషద్ధర్మ సనాతన అని నాలుగవ అధ్యాయంలోని నూట ముప్పై ఎనిమిదవ శ్లోకం. ఇది మనుస్మృతి అనేది ఆర్ష గ్రంథం అండి. అంటే ఋషికృత గ్రంథాలని తప్పనిసరిగా చదవాలి. ఎక్కడైతే ఋషికృత గ్రంథాలు ఆర్ష గ్రంథాలని చెప్పబడ్డాయో అక్కడ ఆ గ్రంథాల్లో కూడా ఎప్పుడైనా ఏదైనా శ్లోకం కానీ ఏదైనా అందులో ఉన్న ప్రవచనం కానీ వేదాలకు విరుద్ధంగా ఉన్నట్లయితే వేదమే పరమ ప్రమాణము అని మహర్షి దయానంద సరస్వతి చాలా చక్కగా పఠనీయ గ్రంథాలు గురించి, అపఠనీయ గ్రంథాల గురించి చెప్పడం జరిగింది. మనుస్మృతి అనేది పఠనీయము. విశుద్ధ మనుస్మృతిలోని ఈ శ్లోకము అత్యంత ఇక్కడ మనము ఉదాహరించుకోదగిన శ్లోకం అన్నట్టు. అందుకనే ఇక్కడ ఈ మంత్ ఈ శ్లోకం ఈ శ్లోకంలో ఏమని చెప్పారు అంటే సత్యం బ్రూయాత్, ఎప్పుడు సత్యమే పలుకు. అది కూడా ఆ సత్యాన్ని కూడా ఎలా పలకాలి? ప్రియం బ్రూయాత్, ప్రియంగా పలకాలి. అంటే ఎవరి మనసును నొప్పించేలాగా పలకకూడదు. నా బ్రూయాత్ అస్య సత్యం అపి అప్రియం అంటే ప్రియంగా పలకాలి, అప్రియంగా పలకకూడదు. అంటే ఎదుటి వాళ్ళ మనసు బాధపడుతుంది అని తెలిసినప్పుడు ఆ సత్యాన్ని పలకకుండా ఉండడం ఉత్తమం. ఉదాహరణకి ఒక అతనికి కళ్ళు లేవనుకుందాం. అతనికి కళ్ళు లేవనే విషయం సత్యమే, కానీ ఓ కళ్ళు లేనోడా అని అతన్ని ఓ గుడ్డోడా అని చెప్పి అతన్ని అన్నామనుకోండి, అది సత్యమే. కానీ ఆ మాట వల్ల అతనికి ఎంత బాధ అవుతుంది. తన అంగవైకల్యాన్ని మనము మరొకసారి గుర్తు చేసినట్టు అనిపించి పాపం అతను బాధపడతాడు. కాబట్టి అలా బాధపట్టే విధంగా సత్యం అనేది పలకకూడదు. ప్రియంచ నానృతాం బ్రూయాత్, ఒకవేళ ఏదైనా అబద్ధము చాలా ప్రియంగా ఉంది, బాగా ఉంది, ఎదుటి వాళ్ళు సంతోషపడతారు అని చెప్పి మనము అబద్ధం కూడా చెప్పకూడదు. ఏష ధర్మ సనాతన, ఇది ఏ సనాతన ధర్మము అని చెప్పడం జరిగింది, మను మహర్షి చెప్పడం జరిగింది. అయితే ఇంకా స్తుతి, నింద అనే పదాలు కూడా వస్తాయి. ఇది వస్తువు, ఒక వస్తువులోని గుణాలను ఉన్నది ఉన్నట్టుగా చెబితే అది సత్యం అవుతుంది. అదేవిధంగా గుణేషు గుణారోపణం, ఒక వస్తువులోని ఒక వ్యక్తిలోని ఉన్న గుణాలని ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం స్తుతి అనిపించబడుతుంది. అదే గుణాలని ఒక వ్యక్తిలో ఉన్న గుణాలకి ఆ దోషాలను ఆరోపించి చెప్తే అది నింద అవుతుంది. దాన్నే అసూయతోటి చేసే నింద అది. అదేవిధంగా దోషేషు దోషారోపణం, ఒక వస్తువులో ఉన్న దోషాలని అవును ఈ వస్తువులో ఈ దోషం ఉంది అని నిక్కచ్చిగా చెప్పగలగడం అది సత్యము, మరియు అది స్తుతి కూడా అవుతుంది. అంటే సద్విమర్శ అని చెప్పి అంటారు కదా, ఆ సద్విమర్శ చేయదగింది. అదేవిధంగా దోషేషు గుణారోపణం, ఒక వ్యక్తి లోపట దోషాలు ఉన్నాయి. ఓ రాజుగారు వ్యసనపరుడు, తాగుబోతు, వ్యభిచారి అయినా కూడా మీరు మహా గొప్పవారు, మీరు పరమ పవిత్రులు అని చెప్పేసి ఆ కులగురువు కీర్తిస్తున్నాడు అనుకోండి, అది స్తుతి కాదు, నింద అవుతుంది తప్పకుండా, అది పాపమే అవుతుంది. కాబట్టి గుణాలని, ఉన్న గుణాలని ఉన్నట్టుగా చెప్పడము, లేని వాటిని లేనట్టుగా చెప్పడం స్తుతి అవుతుంది. ఉన్న వాటిని లేనట్టుగా, లేని వాటిని ఉన్నట్టుగా చెప్పడం నింద అవుతుంది. ఏదైతే సత్యము అని చెప్పి అనుకున్నామో దానికి వ్యతిరేకమైంది అంటే ఒక వస్తువులో ఉన్న వ్యాపకమై ఉన్న గుణాలు లక్షణాల గురించి లక్షణాలు సత్యం అనుకుంటే అందులో లేని గుణాలని చెప్పడము అసత్యము అవుతుంది. కాబట్టి ఇంకా ఈ సత్యము యొక్క విలువ అనేది మన జీవిత లక్ష్యానికి సంబంధించి ఎంత గొప్పదో నేను రాబోయే కాలం లోపట కేనోపనిషత్తులోని ఒక శ్లోకంతో నేను చెప్పడం చెప్తాను. ఇప్పటికీ ఈ సత్యము అసత్యము అంటే ఏంటో తెలుసుకున్నారు కదా. నెక్స్ట్ మనము విద్య అవిద్య అంటే ఏంటో కూడా మనము తెలుసుకుందాం. అంతకుముందు సత్యముని మరి ఒక వస్తువు ఒక విషయము సత్యము అని తెలుసుకోవడానికి మనకి ఏమేం ప్రమాణాలు ఉన్నాయనేది కూడా మనము తెలుసుకుందాము. ఆ ప్రమాణాల గురించి నెక్స్ట్ క్లాస్లో చెప్తాను. ఓం స్వస్తి.